హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ మెత్తని పకోడీ అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పక్కా రెసిపీ ఫాలో అయిపోతే అచ్చం బయట కొన్నట్లే వస్తుంది. అలాగే నూనె కూడా పీల్చదు. ఒకసారి మీరే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్కి అయితే 10 మినిట్స్లో అయితే చేసేయచ్చు. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తున్నట్లయితే మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అలాగే మన ఛానల్ అయితే చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మీ ఇష్టం, ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి మాత్రమే తీసుకున్నాను. వాటిని సన్నంగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు సన్నంగా అయితే కట్ చేసుకోవాలి. వాటిలో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం చిటికెడంత పసుపు అయితే సరిపోతుంది. ఆప్షనల్, వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. అలాగే కొంచెం కారం, జీలకర్ర, ఇంకా ఏదైనా మసాలా మీ ఇష్టం, గరం మసాలా ఏదో ఒక మసాలా అయితే వేసుకోవచ్చు. నేనైతే కిచెన్ కింగ్ మసాలా అయితే వేసాను. అలాగే ఒక కప్పు వరకు అయితే శనగపిండి తీసుకున్నాను. మొత్తాన్ని మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి మనం. ఇక్కడే మనము పకోడీ వేసుకునే కండిషన్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ పలుచగా కలపకూడదు, అలానే పూర్తిగా తిక్కు కూడా కలపకూడదు. నేను చూపించే విధంగా కలిపితే సరిపోతుంది. వీడియో క్లిప్లో ఉన్నట్టు ఆ స్టిక్నెస్ అయితే సరిపోతుంది మనకి. చూసారు కదా. అలాగే ఫైనల్లో కొంచెం బేకింగ్ సోడా లేదా బేకింగ్ పౌడర్ ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఈ రెండు లేనిచో వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే జస్ట్ చిటికెడ యాడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేస్తే మాత్రం ఆయిల్ పీల్చేస్తుంది. ఇది మాత్రం మెయిన్ గుర్తుంచుకోండి, అస్సలు ఎక్కువ వేయొద్దు. జస్ట్ చిటికెడు వేసామా లేదన్నట్టు వేస్తే సరిపోతుంది. బేకింగ్ సోడా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని ఇంకైతే ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని ఇంకైతే పకోడీ వేసేద్దాం. చూసారు కదా, ఇలా ఇలా రావాలన్నమాట. మనకు పకోడీ వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఏదైనా ఒక మందపాటి కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ అవనిద్దాం.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకైతే పకోడీ అయితే వేసేస్తున్నాను. జస్ట్ చేతుల్ని అలా అలా మెదుపుతూ అక్కడక్కడ వేసేస్తే మనకు పకోడీలా అయితే వచ్చేస్తుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా వేసేస్తే పకోడీ అనేది వచ్చేస్తుంది. కాసేపు వేగాక టర్న్ తిప్పుకోవాలి, వెంటనే గరిటె అయితే పెట్టొద్దు. ఇంకా లైట్ గోల్డెన్ కలర్కి వచ్చినప్పటికి ఇంకా బయటకు తీసేయాలి, లేదంటే బయటకు వచ్చేటప్పటికి ఇంకా కలర్ షేడ్ అవుతుంది కాబట్టి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినప్పటికి తీసుకుంటే సరిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి, అప్పుడే లోపల పచ్చి అనేది ఉండదు, లేదంటే పచ్చిగా పిండి పిండిలా అయితే ఉండిపోతుంది. కొంచెం దగ్గరుండి లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే మనకి పకోడా అనేది లోపల కూడా కుక్ అయ్యి బాగుంటుంది సాఫ్ట్గా. చిన్న చిన్న బాల్స్లా వేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం ఆయిల్లో డ్రాప్ అయ్యేటప్పటికి కొంచెం ఇదవుతుంది అనమాట, చెదురుతుంది కాబట్టి మనకి పకోడీలా అయితే వచ్చేస్తుంది. నాకైతే 2 వాయిలు పట్టాయి. నేను 2 వాయిలు వేసుకొని ఇంకైతే ఫ్రై చేసుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేస్తే మనకి వేడివేడి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా మీరు ట్రై చేసినట్లయితే నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో తప్పక షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. ఇంకైతే ఇంతేనండి ఈ రెసిపీ. అలాగే మన ఛానల్ అయితే చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి, చాలా ఈజీగా చేసి ఉంటాయి. ఇంకైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, మంచి రెసిపీతో వచ్చేస్తా. Bye bye.